హాయ్ ఫ్రెండ్స్, రైతులందరికీ నమస్కారం అండి. ధరణిలో ఉన్నటువంటి రైతుల ఇబ్బందులకు గాను అదనపు కలెక్టర్లకు, ఆర్డీఓలకు ధరణి పవర్స్ అందిస్తూ ధరణి పోర్టల్కు వచ్చినటువంటి వివిధ కేటగిరీలో ఉన్నటువంటి పెండింగ్ దరఖాస్తుల పరిష్కారంలో భాగంగా వాటిని తుది ఆమోదం తెలిపే అధికారులను అదనపు కలెక్టర్లకు, ఆర్డీఓలకు కట్టబెడుతూ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అయితే ఈ మేరకు కొత్త మార్గదర్శకాలను ప్రకటిస్తూ భూ పరిపాలన విభాగం చీఫ్ కమిషనర్ నవీన్ మిట్టల్ గారు ఈ నెల ఇరవై ఆరున సర్క్యులర్ జారీ చేశారు. అదేవిధంగా ఈ ధరణి కమిటీకి సిఫారసులు అమల్లో భాగంగా ఈ చర్యలు అయితే తీసుకుంటున్నారు. అవేంటో మనం చూద్దాం. అదనపు కలెక్టర్లకు నాలుగు కొత్త అధికారాలు సంబంధించి మాట్లాడుకుంటే, కొత్తగా ధరణి సాఫ్ట్వేర్లోని నాలుగు మాడ్యూల్స్కు తుది ఆమోదం తెలిపే విధంగా అధికారులు పొందుపరిచారు. అయితే మ్యూటేషన్ దరఖాస్తులు, పీపీబీ కోర్టు కేసులకు సంబంధించినవి, ఇల్లు ఇంటి స్థలం పేరు ఉన్న సందర్భంలో పీపీబీ నాలా కన్వర్షన్ జారీ, అదేవిధంగా పాస్బుక్లో ఉన్నటువంటి తప్పుల ఏదైతే ఉన్నాయో అవి దిద్దుబాటు, పేరు మార్పుకు సంబంధించి కూడా, అదేవిధంగా దరఖాస్తులు ఆయా స్థాయిలో పరిష్కరించబడతాయి. అదేవిధంగా ఈ ప్రక్రియకు సంబంధించినటువంటి విధి విధానాలను సైతం సీసీఎల్ఏలో ప్రకటించి తొలుత తహసీల్దార్లు దరఖాస్తులను విచారించి తమ ఆదేశాలను అప్లోడ్ అయితే చేయడం ద్వారా వారి దరఖాస్తులను ఆర్డీఓలకు పంపడం జరుగుతుంది. ఆ తర్వాత ఆర్డీఓలు దరఖాస్తులను పరిశీలించి తమ ఆదేశాలను అప్లోడ్ చేయడం ద్వారా అదనపు కలెక్టర్లకు ఫార్వర్డ్ చేయాలి. తర్వాత తహసీల్దార్, ఆర్డీఓలు సిఫారసుల ఆధారంగా అదనపు కలెక్టర్లు ఆ దరఖాస్తులను ఆమోదించాలి లేదా తిరస్కరించాలి. ఈ విధంగా ఒకవేళ దరఖాస్తులను తిరస్కరిస్తే అదనపు కలెక్టర్లకు అందుకు సరైన కారణాలు కూడా తెలపాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆర్డీఓలకు మరిన్ని అధికారాలు కూడా దీనికి సంబంధించి ఇచ్చారు. అవేంటో ఒకసారి చూద్దాం. ఆర్డీఓలకు ఇప్పటికే ఉన్నటువంటి అధికారాలను దృష్టిలో ఉంచుకొని అదనంగా మరో నాలుగు మాడ్యూల్స్ కూడా తుది ఆమోదం తెలిపే అధికారాన్ని ప్రభుత్వం అయితే కట్టబెట్టింది. అసైన్డ్ భూములతో సహా పట్టా భూములు, వారసత్వ బదిలీ దరఖాస్తులు, పెండింగ్ నాలా దరఖాస్తులు, సర్వే నెంబర్ డిజిటల్ సైనింగ్ సంబంధించినవి, అదేవిధంగా సర్వే నెంబర్ డిజిటల్ సైనింగ్ దరఖాస్తులు తుది ఆమోదం తెలిపే ఈ విధమైనటువంటి అధికారాలు కూడా వారికి కల్పించారు. గత ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ప్రకటించినటువంటి గడుపుల్లోగానే దరఖాస్తులను పరిష్కరించాలని ప్రభుత్వం ఆదేశించింది. అదేవిధంగా జిల్లా కలెక్టర్లు ప్రత్యేక చొరవ తీసుకొని ధరణి పెండింగ్లోని ఉన్నటువంటి ఏవైతే దరఖాస్తులు ఉన్నాయో వాటన్నిటికీ పరిష్కార చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ విధంగా ఆర్డీఓలకు, కలెక్టర్లకు ఈ విధంగా మనకు అదనపు కలెక్టర్లకు ఈ విధంగా కొత్తగా అధికారాలు కూడా ఇవ్వడం జరిగింది. సైన్ పవర్ అంటే రైతులకు ఇది హర్షించదగ్గ విషయం. ఎందుకో చాలా రోజులైనటువంటి పెండింగ్లకు తుది ఆమోదం తెలిపే విధంగా ఈ విధంగా చేయనున్నారు. ఫ్రెండ్స్, రైతుల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.